అన్న అందరు అందరు ఉంచుకుని
రోజు కాబట్టి నిచ్చుకుంటా, నేను కూడా నిచ్చుకుంటా.
రమ్మ రమ్మ పిండి సురేష్, సుబ్బారెడ్డి, సునంద, పుల్లారెడ్డి అన్న కార్పొరేట్.
అద్దాల కింద ఉన్నాయి చూడు సుబ్బయ్య.
ఇప్పుడు గతంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ చేస్తాం, కొన్ని ఏమో ఇంకొంత రేవడం ఉండదు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఎక్కడ పనులు జరుగుతున్నాయి, ఎక్కడ పనులు జరుగుతున్నాయి. ఆ గుంటల్లో నానా బాధలు పడుతూ ఉన్నారు జనాలు. స్కూటర్లో పోయేవాళ్ళు పడుతున్నారు, నడిచిపోయేవాళ్ళు పడుతున్నారు, లైట్లు చాలా ప్రాంతాలు చాలా ఇబ్బందికరంగా. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు, ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ రూరల్ కాన్స్టిట్యున్సీలో నగరంలో ఉండే కాలనీలు కానీ శివారు కాలనీలు కానీ ఆ గుంటల రోడ్డుతో జనం అల్లాడుతూ ఉంటే దాన్ని పనులు రాత్రి రాత్రి సాధ్యం కాదు. కాబట్టి
చూడండి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషన్ పరిధిలోని అనేక ప్రాంతాల్లో తాగునీళ్ల సమస్య అత్యంత దారుణంగా ఉంది. అనేక చోట్ల మంచినీళ్ల కోసం ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. ఎండాకాలం కూడా ప్రారంభమైపోయింది. కాబట్టి ఈ యొక్క తాగునీటి సమస్య మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులతో అత్యవసరంగా సమీక్షించి ఎక్కడైతే తాగునీళ్ల సమస్య ఉందో ఆ తాగునీళ్ల సమస్యని యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని ఇన్ఛార్జ్ కమిషనర్ గారిని కోరేదానికి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలతో అందరితో కలిసి ప్రత్యేకంగా కలవడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఆ నీళ్లు అనేక రకాలుగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ నీళ్లు తాగేదానికి ఏమాత్రం పనికొచ్చే పరిస్థితి లేదు. మీడియాలో కూడా ఈ విషయం మీద అనేక వార్తలు రావడం జరిగింది. దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఈరోజే అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి ప్రజలకు అత్యంత అవసరమైనటువంటి తాగునీళ్ల సమస్య మీద దృష్టి పెడతానని చెప్పని ఇన్ఛార్జి కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ఏదైతే భూగర్భ డ్రైనేజీ, మంచినీటి పథకం కోసం పనులు సాగుతూ ఉన్నాయో, కార్పొరేషన్ పరంగా పనులు సాగుతూ ఉన్నాయో, ఈ పనులన్నీ కూడా నత్త నడుకున సాగుతూ ఉన్నాయి, వేగవంతంగా సాగటం లేదు. ఇలా జరిగితే ప్రజలు అనేక రకాలుగా అవస్థలు పడుతూ ఉన్నారు. ఆ గుంటల రోడ్లలో, స్కూటర్లలో, ఆటోలలో నడిచి వెళ్లే వాళ్ళు పడి నానా బాధలు పడుతూ ఉన్నారు, కాళ్ళు విరుగుతూ ఉన్నాయి అని కూడా ప్రత్యేకంగా చెప్పి దీని మీద గత మూడు నెలల ముందు ఇదే కార్పొరేషన్ కార్యాలయం ముందు వేలాది మంది ప్రజలతో నిరవధిక నిరసన ధర్నా చేస్తే ఆ రోజు నగర కార్పొరేషన్, పబ్లిక్ హెల్త్ రెండూ కలిసి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీ రాతపూర్వకంగా ఇచ్చిన హామీ ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ ముప్పై ఒకటో తారీఖు కల్లా దాన్ని పూర్తి చేస్తామని. ఈరోజు ఏప్రిల్ పద్దెనిమిది, ఇంకా పన్నెండు రోజుల సమయం ఉంది. రాత్రికి రాత్రే పనులు సాగాలంటే ఎక్కడా కూడా సాధ్యం కాదు. ఆ పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క రోడ్లు తవ్వేసి గుంటలు మయమై ఉన్నాయో ఆ పనులు ఎక్కడైతే పూర్తి చేయకుండా ఆపేసి ఉన్నారో వాటన్నిటినీ రాతపూర్వకంగా ఇచ్చిన హామీ ప్రకారం ఈ నెలాఖరికి పూర్తి చేయాలని కూడా కమిషనర్ గారిని కోరటం జరిగింది. దాని మీద పబ్లిక్ హెల్త్ శాఖతో సమన్వయం చేసుకుని ప్రజలకి ఈ నరకం నుంచి కాపాడాలని కూడా చూడటం జరిగింది. అంతేకాదు, ఈ అన్ని విషయాల మీద కూడా కమిషనర్ దృష్టి తీసుకొని వచ్చి ముప్పై ఒకటో తేదీ లోపు ఈ నెల ఈ నెల ఈ ఏప్రిల్ ఆఖరు లోపు పూర్తి కానట్లయితే మే మొదటి వారం నుంచే రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, ఆ సమస్యల పక్షాన మళ్ళీ పోరుబాట తప్పదని హెచ్చరించేదానికి, అధికార యంత్రాంగానికి స్పష్టం చేసేదానికి రావడం జరిగింది.